అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. సో ఈరోజు పొద్దున్నే లేవగానే నిజంగా సోషల్ మీడియాలో స్క్రోల్ అవుతున్న ఒక జంటను చూసా. అసలు చాలా ఫన్నీ అనిపించింది ఫస్ట్. కానీ ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో అని ఒక సోయి లేకుండా చేసిన రెండు పనులు, ఒకళ్ళ బండి మీద చేస్తే ఒకళ్ళు ఆటో మీద చేశారు. సో మీ వీడియోలు కూడా నేను పక్కన చూపించే ప్రయత్నం చేస్తా. ఈ బండి మీద వెళ్తున్న వాళ్ళు వీళ్ళిద్దరిది కోల్కతా. హౌరా బ్రిడ్జ్ కంటే ముందు ఒక సిగ్నల్ ఉంటుంది. సో సిగ్నల్ పట్టడంతో వీళ్ళు వెయిట్ చేస్తున్నారు. మరి వెయిట్ చేయడం ఎందుకులే అని చెప్పి ఇంకా ఈ పత్యాపారం స్టార్ట్ చేశారో లేదో తెలియదు కానీ, సో వీళ్ళిద్దరైతే అతి చనువుగా ఇంట్లో నాలుగు గోడల మధ్య ఎలా ఉంటారో అలా మాట్లాడుకుంటున్నట్టు వీళ్ళు చుట్టూ పది వెహికల్స్ ఆగుంటాయి, మరి ట్రాఫిక్ అన్నాక అందరూ ఉంటారు, నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు అనే ఏమాత్రం సోయి కూడా లేకుండా వీళ్ళు చేసిన పని ఇవాళ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సరే, ఆ అబ్బాయి కంటే బుద్ధి లేదు, కనీసం ఆ అమ్మాయికైనా బుద్ధి లేదా? ఆ అమ్మాయి కూర్చున్న విధానం ఎలా ఉంది అసలు? ఇంట్లో వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎవరైనా చూస్తారనే ఒక భయం భక్తి లేకుండా ఆ అమ్మాయి చేసిన పని నిజంగా సభ్య సమాజం తల దించుకునేలా ఉంది. వాళ్ళిద్దరికీ అనిపించవచ్చు, అన్యోన్యంగా ఉంటున్నాం, కలిసి ఉంటున్నాం, మంచిగా ఉంటున్నాం, మనకి ఎవరి బాధలు అక్కర్లేదని అనుకోవచ్చు. కానీ సమాజం అనేది ఒకటి ఉంటుంది. సో నాలుగు గోడల మధ్య చేయాల్సిన పనులు ఒక రకంగా ఉంటాయి, అండ్ బయట సమాజంలోకి వచ్చాక చేయాల్సిన పనులు ఒక రకంగా ఉంటాయి. అండ్ కట్ చేస్తే అండ్ ఇంకో ఇష్యూ ఏంటంటే, ఈ ఆటో అబ్బాయి చాదర్ఘాట్ నుంచి ఎల్బీ నగర్ వరకు మనోడు అటు ఇటు తిరుగుతూ ఉంటాడు అనమాట. అది కట్ చేస్తే ఏమైందంటే, వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఎక్కించుకున్నాడు ఆటో, వెనకాల వాళ్ళ ఫ్రెండ్ కూడా ఎక్కిండు, పోతున్నారు మంచిగా బాగానే ఉంది. సో ఆ అమ్మాయి ఏం చేసింది, అప్పుడు దాకా పక్కన కూర్చున్న అమ్మాయి వెంటనే ఇటు తిరిగి అసభ్యకర పొజిషన్లో ఆ అమ్మాయి కూర్చుని అక్కడ చేసిన పని ఇప్పుడు వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. అంటే వీళ్ళకి ఇంట్లో అమ్మా నాన్న కూడా చూస్తారు, రేపొద్దున మరి మన పరిస్థితి ఏంటి, కేవలం మనం వైరల్ కోసం ఆలోచిస్తున్నాం, ఆటోలో ఇలాంటి స్టంట్లు చేయడం అవసరమా, రేపొద్దున ఒకవేళ తెలిసిన వాళ్ళు చూస్తే మన పరువు ఎక్కడ ఉంటుంది, మన మనకు పరువు ఏమైనా ఉంటుందా? నిజంగా ఒకటి ఆలోచించారు. సరే, ఓకే, ఈ రెండు కేసుల్లోనూ ఫేమ్ గురించి అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఓన్లీ ఫేమే అనుకుందాం. ఫేమ్ ఈ రకంగా రావాలా? ఈ రకంగా వచ్చిన ఫేమే మనకి వాల్యుబులా? ఒక నిమిషం ఆలోచించండి. సమాజం గురించి, సమాజం ఇలా వెళ్ళిపోతుంది, సో ఇలా కొన్ని చేంజెస్ కావాలి సమాజంలో అని చెప్పి అలాంటి ఏదన్నా దిశానిర్దేశం చేసే ఒక రీల్ పెట్టి ఫేమస్ అవ్వాలి. కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి రీల్స్ అసభ్యకరమైన పొజిషన్లో ఉండి ఏమి సమాజానికి ఏం మెసేజ్ ఇస్తారో నాకు అర్థం కాదు. నిజంగా అమ్మాయిలకి కొంచెం కూడా బుద్ధి ఉండట్లేదు. సరే, ఇక్కడ రెండు కేసుల్లో అబ్బాయిలు చేశారంటే ఓకే, ఆడు ఆడు ఒకటేమో ఆటో తోలుకుంటున్నాడు, ఒకటేమో బండి తోలుకుంటున్నాడు, బాగానే ఉంది. మరి ఆ అమ్మాయిలు చక్కగా మంచిగా ఉన్నారు కదా, వాళ్ళు ఒకసారి ఆలోచించాలిగా, ఇంట్లో వాళ్ళు మరి చూస్తే ఏమనుకుంటారు ఏంటని. సో అందరు అమ్మాయిలు అంటలేదు, ఎవరైతే ఇలాంటి పత్యాపరాలు చేస్తారో వాళ్ళు మాత్రమే అంటున్నారు. సో చూస్తూనే ఉండండి మనం టీవీ.